ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం భోగిపళ్ల గురించి. భోగిపళ్ళు ఎవరికి వేస్తారు? అలాగే నెలల పిల్లలకి భోగిపళ్ళు వేయవచ్చా? భోగిపళ్ళు ఎందుకు వేస్తారు? మగపిల్లలకి వేయొచ్చా లేదా ఆడపిల్లలకి మాత్రమే వేయాలా? వేసిన పండ్లను ఏం చేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో ఇంట్లో ఒక హడావిడి కనిపిస్తుంది. మంటలు వేయటం, కొత్త బట్టలు, పువ్వులు, మరీ ముఖ్యంగా భోగిపళ్ళు. అయితే ముందు మనం భోగి పండగ అంటే ఏంటో తెలుసుకుందాం. భోగి అంటే భోగం, అంటే ఆనందం, సంతోషం, ఐశ్వర్యం. సంక్రాంతి మొదటి రోజును భోగి అంటారు. ఈరోజు మనం పాత కష్టాలు, బాధలు, చెడు ఆలోచనలు అన్నీ వదిలేసి కొత్త ఆనందాన్ని, కొత్త ఆశను స్వాగ కొత్త ఆశను స్వాగతం చేస్తాం. అందుకే భోగి మంట వేస్తారు. పాతదాన్ని తగలబెట్టి కొత్తదానికి దారి చేస్తాం. అదే భోగి పండుగలో ముఖ్యమైన భావం. ఇప్పుడు విషయం ఏంటంటే భోగిపళ్ళు. భోగి రోజు రేగుపళ్లను ఇంతగా తలుచుకోటానికి చాలా కారణాలు ఉంటాయి. రేగుపళ్ళు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారిస్తాయి. జలుబు దగ్గర నుండి సంతానలేమి వరకు రేగుని అన్ని రకాల రుగ్మతలకి దివ్య ఔషధంగా భావిస్తారు. సాక్షాత్తు నరనారాయణులు కూడా ఈ రేగు చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలని తింటూ తమ తపస్సును కొనసాగించారని ఒక నానుడి కూడా ఉంది. ఈ విధంగా భోగిపళ్ల సంస్కృతి చాలా గొప్పది. మన పిల్లల మీద పళ్ళు, తెల్లు, బెల్లం, శనగలు, పువ్వులు, చాక్లెట్లు ఇలా వేసి ఆశీర్వదిస్తారు. ఇది సరదా కోసం మాత్రమే కాదు, దానికి చాలా అర్థం ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ సమయంలో చలి బాగా ఎక్కువగా ఉంటుంది. తిల్లు, బెల్లం, శనగలు ఇవి శరీరానికి వేడినిస్తాయి. పిల్లలకి జలుబు రాకుండా శరీరం బలంగా ఉండేలాగా చేస్తాయి. అలాగే ఆధ్యాత్మికంగా చూస్తే పిల్లలపై దేవుడి దయ ఉండాలి. ఆ పిల్లలకు దురదృష్టం దూరంగా ఉండాలని ఆశిస్తూ భోగిపళ్ళు వేస్తారు. ఇది ఒక రకమైన శుభారంభం. ఆ పిల్లల జీవితంలో ఎప్పుడూ భోగభాగ్యాలు రావాలి అని కోరుకోటం. అయితే చాలామందికి వచ్చేటటువంటి ప్రశ్న ఏంటంటే, భోగిపళ్ళు అంటే అమ్మాయిలకి మాత్రమేనా, మగపిల్లలకి వెయ్యకూడదా అని. కాని ఇది తప్పు అభిప్రాయం. భోగిపళ్ళు మగపిల్లలకైనా వెయ్యొచ్చు, ఆడపిల్లలకైనా వెయ్యొచ్చు. దేవుడు లింగం చూసి ఆశీర్వాదం ఇవ్వడు కదా. అందుకే పిల్లలు ఉన్న ఇంట్లో ఆ పిల్లలకి తప్పనిసరిగా భోగిపళ్ళు వేయాలి. మగపిల్లాడా ఆడపిల్లా అనే తేడా లేదు. పిల్లలు అంటే దైవం. అందుకే భోగిపళ్ళు అందరికీ వేయవచ్చు. ఇక మరొక పెద్ద ప్రశ్న ఏంటంటే, నెలల బిడ్డలకు భోగిపళ్ళు వెయ్యొచ్చా అని. అయితే డాక్టర్లు ఏం చెబుతున్నారంటే, ఆరు నెలల వయసులో పిల్లలు తల్లిపాలే తాగాలి అని. పండ్లు, బెల్లం, తిల్లు ఇవి నేరుగా తినిపించకండి. కేవలం పూజలా మాత్రం చెయ్యొచ్చు. అంటే పిల్ల తలమీద కొంచెం తిల్లు, పువ్వులు, బెల్లం చూపించటం, దేవుడి పేరు చెప్పి ఆశీర్వదించటం చాలు, వారికివి తినిపించకండి. అలాగే ఆరు నెలల తర్వాత కొంచెం సాఫ్ట్గా ఉన్న పండ్లు, అరటిలాంటి వాటిని ముద్దగా మిక్స్ చేసి చిన్న స్పూన్ సహాయంతో ఇవ్వవచ్చు. అది కూడా డాక్టర్ సలహా తీసుకుని ఇవ్వండి. ఒక సంవత్సరం పైగా వయస్సు ఉన్న పిల్లలకు భోగిపళ్ళు ఇష్టంగా వేయవచ్చు. కాని పండ్లను చిన్న ముక్కలుగా కట్ చేయండి. ద్రాక్ష గింజలు, దానిమ్మ గింజలు ఇవ్వకండి. తినిపించే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే భోగిపళ్ళు ఎలా వేయాలి అనే విషయం గురించి కూడా కొంతమందికి వివరాలు తెలియకపోవచ్చు. ముందుగా పిల్లలకి స్నానం చేయించి కొత్త బట్టలు వేయాలి. ఒక బుట్టలో కాని లేదా ప్లేట్లో కాని అరటి, తిల్లు, బెల్లం, చింతపప్పు, శనగలు, పువ్వులు, చాక్లెట్లు వేసి కలపాలి. దేవుడి పేరు తీసుకుంటూ భోగి శుభాకాంక్షలు అంటూ పిల్లల తలమీద మూడుసార్లు పోయాలి. పెద్దలందరూ కూడా ఆ పిల్లలని ఆశీర్వదించాలి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని దీవించాలి. అలాగే వయసును బట్టి కొంచెం పండ్లు కూడా తినిపించవచ్చు. అంటే సంవత్సరం పైబడిన పిల్లలకి కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి వారు తినే పదార్థాలను బట్టి ఆ పిల్లలకి పండ్లు తినిపించవచ్చు. ఇక భోగిపళ్ళు వేశాక ఆ పండ్లను ఏం చేయాలో చాలామందికి అనుమానం ఉంటుంది. మొదట దేవుడికి నైవేద్యం చేయాలి. అంటే ఇవి మా ఇంటి పిల్లల భోగిపళ్ళు, ఆశీర్వదించు దేవుడా అని మనస్ఫూర్తిగా దేవుడికి నైవేద్యంగా పెట్టి చెప్పాలి. తర్వాత ఆ పండ్లను ఇంటి వాళ్ళకి, బంధువులకి, పక్కింటి వాళ్ళకి పంచిపెట్టండి. ఇది శుభం. మనం పంచిపెడితే కనుక మన ఇంట్లో శుభం రెట్టింపవుతుంది. అలాగే చిన్నారికి తినిపించబోయే వాటిని కొత్తగా కట్ చేసి శుభ్రంగా కడిగి కట్ చేసి ఇవ్వండి. పండ్లు ఎక్కువైతే కనుక ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ తర్వాత రోజు వాడేసేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచకండి. అలాగే మిగిలిన పండ్లను పక్షులకు కూడా ఇవ్వొచ్చు, కానీ బెల్లం కలిపినవి కాకుండా శుద్ధమైన పండ్లు మాత్రమే పక్షులకు ఇవ్వండి. పాడైన పండ్లు ఉంటే చెత్తలో వేయకుండా నేలలో పాతిపెట్టండి. నేలకు ఇది ఎరువుగా మారుతుంది. ఇది మంచి పద్ధతి కూడా. అయితే భోగిపళ్ల ఆచారం ఏ విధంగా వచ్చింది అనే దాని గురించి ఒక ఆధ్యాత్మిక కథ కూడా ఉంది. ఒకప్పుడు ఒక అమ్మ తన బిడ్డపై భోగిపళ్ళు వేస్తూ నా బిడ్డ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించిందట. అప్పుడే అగ్నిదేవుడు ఆమె మనసును గమనించి ఆ ఇంటికి ఐశ్వర్యం ఇచ్చాడట. అప్పటి నుండే ఈ సాంప్రదాయం దేవతల ఆశీర్వాదంగా కొనసాగుతుంది. భోగిపళ్ళు వేస్తే ఆ దేవుడి దయ మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది అంటారు. ఇదే భోగిపళ్ళ యొక్క రహస్యం. మగపిల్లలైనా ఆడపిల్లలైనా సరే తేడా అనేది ఉండదు. పిల్లలకి భోగిపళ్ళు వేయటం అంటే దేవుడి ఆశీర్వాదం తీసుకోవటం. నెలల పిల్లలకి కూడా పూజలాగా చూపించండి. పెద్ద పిల్లలకు తినటానికి ఇవ్వవచ్చు. వేసిన పండ్లను దేవుడికి నైవేద్యం చేసి అందరికీ పంచిపెట్టండి. శుభం కూడా వస్తుంది, మీకు ఆనందం కూడా కలుగుతుంది. భోగిపళ్ళు వేయటం వెనక నిజమైన ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే, మన పూర్వీకులు ఏం చెబుతారంటే భోగి రోజు పండు వేయటం అంటే కేవలం పూజ కాదు, ఇది ఆశీర్వాదం అని. అంటే పిల్లల తలమీద పండ్లు, బెల్లం, తిల్లు వేయటం దేవుడి దృష్టి ఆ పిల్లల మీద ఉండాలి. ఆ పిల్లలు దురదృష్టం, కష్టాలు అన్నింటి నుండి దూరమవ్వాలని కోరుకోటం. అయితే పండ్లు అంటే పుణ్యం అని మన పెద్దలు చెబుతారు. అదే ఈ భోగిపళ్ల సారాంశం. ముఖ్యంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే పండ్లు నేలమీద లేదా చేతిలో కాకుండా తలమీద వేస్తారు. ఎందుకంటే మన తల దగ్గరే సహస్రార చక్రం అని ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఉంటుంది. దేవతల దృష్టి అక్కడి నుంచే మన శరీరమంతా ఆశీర్వాదాన్ని పంపుతుందని చెబుతారు. అందుకే భోగిపళ్ళు తలమీద వేసి ఆశీర్వదిస్తే ఆ శక్తి పిల్ల శరీరానికి, మనసుకి చేరుతుంది అంటారు. అందుకే పెద్దవాళ్లు తలమీద మూడుసార్లు వేస్తూ దేవుడు నీకు శుభం ఇవ్వాలి, పరమశివుడి ఆశీర్వాదం నీ మీద ఉండాలి అంటారు. భోగిపళ్ళు వేసేటప్పుడు చాలా కుటుంబాల్లో ఒక చక్కటి మాట చెబుతారు. భోగిపళ్ళు పడిభోగం వచ్చింది, దారిద్ర్యం పోయింది అని. ఇది చిన్న మాటలాగా అనిపించినా చాలా పవిత్రమైన మాట. ఇది మన ఇంట్లో భోగం రావాలని, దారిద్ర్యం తొలగిపోవాలని ఒక శుభాశీస్సు. ఆ మాటలతోనే ఆ శుభశక్తి పిల్లల తలమీద పడుతుంది. ఈ విధంగా భోగిపళ్ళు వేయటం వెనక ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో అర్థం దాగి ఉంది. కాబట్టి ఈ పండగకి మీ ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే వీడియోలో సూచించిన విధంగా భోగిపళ్ళు వేయండి. వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదాలు మాత్రమే కాకుండా భగవంతుడి ఆశీర్వాదాలు కూడా తోడై వారి జీవితంలో దరిద్రం వారిని వదిలిపెట్టి వెళ్లిపోతుంది. వారి జీవితంలో సుఖ సంతోషాలను వారు చూస్తారు. చూశారు కదండి, పిల్లలకి భోగిపళ్ళు ఎలా పోయాలి, నెలల పిల్లలకి వెయ్యొచ్చా, ఆడపిల్లలకి వెయ్యాలా, మగపిల్లలకి కూడా వేయొచ్చా, భోగిపళ్ళు వేసిన తర్వాత వాటిని ఏం చేయాలి, ఇటువంటి సందేహాలన్నీ కూడా మీరు ఈ వీడియో ద్వారా నివృత్తి చేసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.